నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. చేవెళ్ల బస్సు ప్రమాదంలో సుమారు 20 మంది మరణించడం చాలా హృదయ విదారకంగా ఆ దృశ్యాలు చూస్తే అర్థమవుతుంది మనకు. ఈ 20 మంది మరణించే క్రమం చూసుకుంటే మనకు ఇటీవల బస్సు ప్రమాదాలు వరుసగా జరుగుతున్నాయి. మొన్న కర్నూలు బస్సు ప్రమాదం కానీ, ఇవాళ రాజస్థాన్లో కూడా ఒక బస్సు ప్రమాదం జరిగింది. మొన్నటికి మొన్న వరుసగా బస్సు ప్రమాదాలు జరుగుతున్నాయి. బస్సు లేకపోతే యాక్సిడెంట్స్ పెద్ద ఎత్తున. ఇదివరకు చెప్పాలంటే హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి 163 నెంబర్ జాతీయ రహదారిలో ఇది అతి పెద్ద ప్రమాదం అంటున్నాను. ఇప్పటిదాకా జరిగిన ప్రమాదాలన్నీ చిన్న చితక అవుతే ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు చనిపోతే ఇది మాత్రం చాలా పెద్ద ప్రమాదం. దీనిలో రెండు ఉన్నాయి. ప్రమాదంలో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి కారణాలు ఏమిటి, పాపం ఎవరిది, శాపం ఎవరికి అని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. పాపం ఎవరిది, శాపం ఎవరికి? నిజంగా చెప్పాలంటే ఇందులో మూడు అంశాలు. ఒకటి, యాజ్ అడ్వకేట్గా ఎప్పుడైతే ఈ యాక్సిడెంట్ కేసులు చాలా చేసిన వారి అనుభవంతో చెప్తున్నాను, ప్రమాదాలకు 3-4 కారణాలు ఉంటాయి. మొట్టమొదటి కారణం ఈ సాంకేతిక లోపం. సాంకేతిక లోపం బ్రేక్ ఫెయిల్ కావచ్చు, లేకుంటే ఇంజన్ ఏమైనా స్ట్రక్ కావచ్చు, ఒకేసారి స్పీడ్ పడిపోవచ్చు. దానివల్ల వెనక నుంచి గుద్దడం కానీ ముందు పెట్టడం కానీ జరుగుతుంది. సాంకేతిక లోపాలతో జరుగుతుంది ఒకటి. రెండోది ఏమైందంటే మనకు రోడ్డు సరిగ్గా కండిషన్ సరిగ్గా లేకపోవడం, దానివల్ల కూడా ప్రమాదాలు జరుగుతాయి. ఒక్కోసారి మనకు తెలియకుండా ముందు పెద్ద గోతి వస్తుంది, అడ్డం వస్తుంది, దాన్ని తప్పించడానికి లేకుంటే దాన్ని మనకు స్పీడ్గా బ్రేక్ మన వెంటనే సడన్ బ్రేక్ వేయడం, దాంతో వెనక వాళ్ళు వచ్చి గుద్దుకోవడం, లేకుంటే మనమే ముందు వాళ్ళు ముందు ఆ పని చేస్తే మనం వెనక పోయి వాళ్ళు గుద్దుకోవడం, ఇట్లాంటిదని రోడ్డు ప్రమాణాలు సరిగ్గా లేకపోతే జరుగుతుంది. అట్లాగే స్పీడు అంటే ర్యాష్ అండ్ నెగ్లిజెన్సీ ఉంటుంది మూడోది. మూడో దాంట్లో కూడా డ్రైవర్ తప్పిదం ఉంటుంది, మానవ తప్పిదంతో ఇవన్నీ జరిగేటి. ఇట్లా మూడింటితో పాటు మనకు రోడ్డు మలుపులు తిరిగి ఉండడం, రోడ్డు కండిషన్స్ అంటే ఇవన్నీ వస్తాయి. రోడ్డు మలుపులు తిరిగి ఉండడం, కాషన్ బోర్డు సరిగ్గా లేకపోవడం, సరైన విధంగా కాషన్ బోర్డ్స్ లేకపోతే మనకు అంతకంటే మలుపు తెలవక డైరెక్ట్గా మలుపు నుంచి బయటకు పోయి రోడ్డు కింద పడిపోవడం, ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతాయి. కనుక ఈ ప్రమాదాల కారణాలు మనకు అర్థం చేసుకుంటే మానవ తప్పిదం వల్ల జరిగే ప్రమాదాలు ఎక్కువ ఉంటున్నాయి అంటున్నారు. మానవ తప్పిదంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఒకటి. డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా దానివల్ల కూడా ఎవరో ఒక్కరు తాగినా కూడా ప్రమాదాల్లో ఒకటి ఎట్లుంటుంది అంటే ఒక 50% మన చేతిలో ఉంటుంది, అవతల 50% వాళ్ళ చేతిలో ఉంటుంది. రెండు మనం చాలా నిజాయితీగా చాలా బ్రహ్మాండంగా మంచి డ్రైవింగ్ వచ్చి మనం పోతుంటే కూడా ఓ పిచ్చివాడిలాగా ఎదుటివాడు వచ్చి మనకు గుద్దేస్తే మనం ఏం చేయలేము. చాలాసార్లు జరుగుతుందంటే వన్ సైడ్ ప్రమాదం వల్ల ఇద్దరు నష్టపోతారు, అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి అంటారు. ఓసారి రెండు ఇద్దరి తప్పులు కూడా ఉంటాయి, రెండు ఇవన్నీ కలుపుతాయి. కనుక ఇవాళ చేవెళ్ల బస్సు ప్రమాదంలో చూసుకుంటే మనకు ట్రక్ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో ఆ ట్రక్కులో లోడ్ ఎక్కువ ఉన్నది, అంటే పరిమితికి మించిన లోడ్ ఉన్నది. రెండోది చిన్న గుంతను తప్పించాడు. ఆ గుంత కూడా అనొద్దు వాటిని, వాడు కావాలని ఆ గుంత తప్పించాల్సిన అవసరం లేదు, మధ్యనేసుకొని పోవచ్చు. వాళ్ళ ట్రక్కులు చాలా డబుల్ ఇంజన్ ట్రక్కులు వచ్చినాయి, పెద్ద ఎత్తున సామర్థ్యం ఎక్కువ, ఇంజన్ సామర్థ్యం ఎక్కువ ఉంది, దాన్ని పోయే క్రమంలో చాలా జరుగుతున్నాయి. అటువంటిది చిన్న గోతి కూడా అనొద్దు, చిన్న ప్యాచ్ను, రోడ్డు ప్యాచ్ను తప్పించుకోవడానికి పోయి అనవసరంగా బస్సును గుద్దేశారు. బస్సులో డ్రైవరు ఇటు ఇద్దరు డ్రైవర్లు అటు ఇటు చనిపోయారు. అట్లాగే బస్సు డ్యామేజ్ చూస్తే మనకి బస్సు కూడా స్పీడ్గా ఉన్నట్టు అర్థమవుతుంది. కాకపోతే బస్సు ట్రక్కు కన్నా తక్కువ స్పీడ్ ఉన్నట్లు. ఎందుకంటే ఏది ముందుకెళ్ళింది, ఏది బస్సు స్పీడ్ ఉంటే బస్సు దీనికి రాసుకుంటూ పోయేది, ట్రక్ స్పీడ్ ఉంది కనుక బస్సుకు రాసుకుంటూ పోయింది. రాసుకుంటూ పోవడమే కాకుండా అక్కడ వరుసగా 6 వరుసల సీట్లను లేడీస్ దిక్కు కుడివైపు మొత్తం అంతా కొట్టేసుకుంటూ పోయింది. అదొక ప్రమాదం. అక్కడికే ఆగితే ఏం కాకపోయేది. ఆ స్పీడ్ తక్కువ ఉంటే డ్రైవర్కి మాత్రమే ప్రమాదం జరిగేది, డ్రైవర్ వరకు ఇద్దరు డ్రైవర్లు చనిపోయేవాళ్ళు. అది కాకుండా దాన్ని తప్పించే ప్రయత్నం చేసుకుంటూ తాను చచ్చిపోతూ ముందుకెళ్ళిపోయి ఆ 6 వరుసల సీట్లు ముగ్గురు కూర్చునే లేడీస్ సీట్ల వైపు బస్సు అంతా డ్యామేజ్ అవ్వకుండా పోయింది. అయిన తర్వాత రెండో ప్రమాదం జరిగింది ఏంటంటే అక్కడి నుంచి అందులో ఉన్న టిప్పర్లో ఉన్న మొత్తం కంకర అంతా కూడా ఒక పోలు పోసినట్టు మొత్తం అంతా బస్సులో వెదజల్లబడ్డది. వెదజల్లబడ్డది అంటే అట్లా అంతా అట్లా ఇట్లా కాదు, ప్రయాణికుల మెడలు కూరుకుపోయేదాకా, ప్రయాణికుల మొత్తం అంతా అందులోనే జీవ సమాధి అయ్యేదాకా పోయింది. ఒక రకంగా చెప్పాలంటే ప్రయాణికులు చాలామంది జీవ సమాధి అయ్యింది అందులో. శవాలు తీస్తుంటే మనకు అర్థమవుతుంది, తల్లి బిడ్డ ఆ మొత్తం కంకర కుప్పలో లోపలి నుంచి తీయాల్సి వచ్చింది, ఊపిరాడక చనిపోయారు. అట్లా మళ్ళీ బస్సులో కూడా ఓవర్లోడ్ ఉంది. అంటే 50 మంది పట్టాల్సిన బస్సులో 72 మంది ప్రయాణికులు ఉన్నారంటున్నారు. అంటే 20 మంది ఎక్కువ ఉన్నట్టే కదా, 18 మంది అయితే ఎక్కువ ఉన్నట్టే కదా, 54 సీట్లు అనుకుంటే కూడా ఇది కూడా ఎక్కువే. దానివల్ల కూడా ఏమైందంటే బస్సు అటు పక్కకు పడిపోయినా ఇంత నష్టం జరగకపోయేది, బస్సు గోతిలో పడ్డా ఇంత నష్టం జరగకపోయేది. కానీ బస్సు అట్లాగే నిలిచి ఉన్నది, ఈ మొత్తం కంకర అంతా ఎదజల్లినట్టు అందులో మన బస్సులో పోయడం జరిగింది. అంటే బస్సులో ప్రయాణికులకు ఊపిరాడకుండా చనిపోవడానికి ఈ కంకర కుప్ప కూడా, కంకర ట్రక్కులో ఉన్న కంకర కూడా పడ్డం కారణమైంది. ఇది జరిగిన వాస్తవం. ఇప్పటికి కూడా పోలీసులు సరైన విధంగా ఎవరి మీదకి బస్సు తన పరిధిలో తను ఉంది, ఇదేమో బస్సు దాటుకుంటూ వెళ్ళి ఈ పని చేశారు. అందులో ఏమవుతుందంటే చిన్న చిన్నారులు, పిల్లలు, ముఖ్యంగా ముగ్గురు బాలికలు ఇట్లా చనిపోయిన చూస్తే ఒక్కొక్కరిది ఒక్కొక్క జీవిత కథ. 20 మంది కుటుంబాలు ఛిద్రమైపోయినాయి. దీనిలో తిలా పాపం తలా పిడకడు అన్నట్టు ఇక ప్రమాదాలకు కారణాలు చెప్తాను. ప్రమాదం జరిగిన తీరు మనం చూసినా ట్రక్కు డ్రైవర్దే పూర్తిగా తప్పు. కానీ అక్కడ 30 కిలోమీటర్ల స్పీడ్ మాత్రమే పరిమితి ఉన్న సందర్భంలో ట్రక్కు డ్రైవర్ 60 నుంచి 80 కిలోమీటర్లు, 60 దాటి 70-80 కిలోమీటర్ల స్పీడ్లో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. అది ఒక రకంగా చెప్పాలంటే ఆ స్పీడ్ ఎంతో చేయడానికి ఈ బస్సును గుద్దినప్పుడు లారీ ఏదైతే ట్రక్కుకున్న గీతలు ఉన్నాయో దాన్ని బట్టి చెప్పొచ్చు ఎంత స్పీడ్లో ఉన్నదని చెప్పొచ్చు మనం. ఒక రకంగా చెప్పాలంటే స్పీడ్ కంట్రోల్ కూడా కావచ్చు అక్కడ గుద్దిన తర్వాత. అట్లానే ఇక్కడ మొత్తం 20-25 మలుపులు ఉన్నాయి. వికారాబాద్కు వెళ్ళే లోపట్నే వికారాబాద్ నుంచి అటు చేవెళ్ల వైపు వస్తున్నది కనుక మొత్తం హైదరాబాద్ టు బీజాపూర్లో 20 ప్రమాదకరమైన మలుపులు ఉన్నాయి. వికారాబాద్ నుంచే చేవెళ్ల వరకు మన ఇటు పక్కన హైదరాబాద్ వరకు దాదాపు ప్రతిరోజు ఏదైనా ఒక చిన్న ప్రమాదం జరుగుతుందట.
అంటే ఒకటి డబుల్ రోడే కావడం, డివైడర్ లేకపోవడం, దాంతోపాటు ఆ డబుల్ రోడ్లో కూడా వెడల్పు తక్కువ ఉండడం, దాంతో ప్రతిదీ కూడా ఒక ఫీట్ తేడాలో రెండు వెహికల్స్ ఎదురు దాటాలి. కనుక ఏమాత్రం ఒక అర ఫీట్ అటు ఇటు తిరిగితే రెండు బస్సులు రెండు గుద్దుకునే పరిస్థితి ఉంటుంది ఎప్పుడైనా కూడా. ఆ స్పీడ్ మెయింటైన్ చేయకపోతే ఎవరికి వాళ్ళు పక్క తప్పుకుని పోతారు. అది జరగలేదు, నెంబర్ 1. రెండోది ఏంటంటే ప్రమాదకరమైన మలుపుల వల్ల చాలా చోట్ల ప్రమాదాలు జరిగినాయి. ఇప్పుడు ఇక్కడ కూడా, ఇక్కడ కానీ రంగంపేట అనే దగ్గర కానీ చాలా ప్రమాదాలు గతంలో రికార్డు చూస్తే, ట్రాక్ రికార్డు చూస్తే ఈ రోడ్లో చాలా ప్రమాదాలకు ఈ మలుపులు కారణమవుతున్నాయని అర్థమవుతుంది. అంటే స్పీడ్, వేగ నియంత్రణ పాటించకపోవడం, వేగ నియంత్రణ కోసం ఆ లారీలు కానీ వాటిని సమాయత్తం చేయకపోవడం, వేగ నియంత్రణ పరికరాలు అమర్చకపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇటుపక్క బస్సు కూడా 72 మంది ప్రయాణికులు అంటే సహజమే. అప్పుడు ఒకసారి మన కొండగట్టు జాతర అప్పుడప్పుడు అయితే 104 మంది ప్రయాణికులు అందులో ఉండేవారు. ఎక్కువ ఓవర్లోడ్, అది కిందికి దిగుతుంది ఘాట్ రోడ్డు. ఇక్కడ ఘాట్ రోడ్ లేదు, ఏమి లేదు, మంచి రోడ్డే. ఈ రోడ్డు మీద ఈ ప్రమాదం జరిగింది కనుక దీనికి ఇద్దరు అంటే పరస్పరం కారకులు కావచ్చు, కానీ బస్సు డ్రైవర్ కూడా చాకచక్యంతో మీదకి వస్తున్న లారీని పక్కకు తీసే సమయంలో కొంచెం ఎడమవైపు తీసుకుంటే అయిపోయింది, కానీ ఎడమవైపు తీసుకోలేకపోయింది. అంటే అంత స్పీడ్గా లారీ వచ్చి గుద్దేసిందని అర్థమైంది. కానీ తేరుకునేలేక ఎప్పుడు కూడా మీ ప్రమాదాలు ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరుగుతాయి. సెకండ్లో నిర్ణయం తీసుకోకపోతే ఇద్దరు నష్టపోతారు. బస్సు డ్రైవర్ కూడా ఆ లారీ వచ్చి గుద్దుతుందని ఊహించకుండా అంత స్పీడ్లో ఎదురుకు వెళ్ళారు. నిజంగానే బస్సు స్పీడ్ కనుక కొంచెం తక్కువ అప్పుడు లారీ వెళ్ళిపోయింది. అంటే ఎదురుగ్గా లారీ వస్తుంటే కూడా బస్సును అదే స్పీడ్లో ముందుకు తీసుకెళ్లే డ్రైవర్ కూడా తప్పు ఉంటుంది. ఇద్దట్లో ఎవరైనా తాగి ఉన్నారా కూడా చూడాలి. ఇంకోటి, ఇప్పటికి కూడా ఆర్టీసీ ప్రయాణం మంచిదని ఎందుకంటున్నానంటే, మంచి చెడ్డో ఏ బస్సు ప్రమాదం చూసినా చాలా వరకు ప్రైవేట్ వాహన డ్రైవర్లు తప్పు చేసిన సందర్భాలు చాలా కనపడతాయి. బస్సు డ్రైవర్లు కూడా తప్పు చేయొద్దు అని కాదు, మనకు కొండగట్టు ప్రమాదం బస్సు డ్రైవరే తప్పు చేసిన చూసినాం కదా మనం. అట్లా చూసుకుంటే ఇప్పుడు ఈ ప్రజా రవాణా వ్యవస్థలో ఈ బస్సు ఏదైతే తాండూరు డిపోకి చెందిందో అది పూర్తిగా అది హైర్ బస్సు. హైర్ బస్సులో డ్రైవర్ ఏమో ప్రైవేట్ వాడు ఉంటాడు, ఆ బస్సు ఓనర్కి సంబంధించిన వాడు. ఇక్కడేమో ఇటు పక్కన కండక్టరు మనకు ఆర్టీసీ డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు. కనుక ఆ బస్సు డ్రైవర్ కూడా డ్రైవర్ అయినా కాదా, లేకుంటే ఆ రోజే కొత్తగా వచ్చారా, లేకపోతే క్లీనర్ కమ్ డ్రైవరా, ఏదైనా గతంలో ఆ బస్సు ఓనరు ఇటువంటి వాడిని పెట్టుకునేలా లైసెన్స్ ఉందా లేదా, ఇవన్నీ చూడాల్సి వస్తుంది. మృతుడైనా సరే బస్సు డ్రైవర్ కూడా తాగి ఉండాలి కూడా చూడాలి, ఇటు ట్రక్ డ్రైవర్ కూడా తాగి ఉండాలి లేదా చూడాలి. ఇవన్నీ పోతే జాతీయ రహదారిగా దాదాపు 10 ఏళ్ళ ప్రకటించి 163 జాతీయ రహదారి, అది 7 ఏళ్ళ 8 ఏళ్ల క్రితమే జాతీయ రహదారిగా మారుస్తూ దాని కింద దానికి 4 లైన్ రోడ్డుకు కన్స్ట్రక్షన్కు ఆదేశాలు ఇచ్చారు. కానీ ఇప్పటిదాకా రోడ్ ఎందుకు పూర్తి కాలేదు అంటే పూర్తిగా కేంద్ర ప్రభుత్వం బాధ్యత అంటున్నది. కేంద్ర ప్రభుత్వం ఏం చేయాల్సి ఉంది అంటే ఈ బస్సు మనకి ఏదైతే మన జాతీయ రహదారి ఉందో బీజాపూర్ పోయిందో దానిలో పర్యావరణ గ్రీన్ ట్రిబ్యునల్ కేసు పడ్డదట, అది తెగ్గొట్టుకోలేదు. అట్లాగే రిజర్వ్ ఫారెస్ట్ భూములకు స్వాధీనం చేసుకోలేదు. ఇట్లా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత వాళ్ళు చేయలేదు. ఇక రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఏంటంటే మరి ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వీలైన తొందరగా ఈ జాతీయ రహదారి నిర్మించమని కేంద్రం మీద ఒత్తిడి చేయాల్సి ఉండే చేయలేదు. రెండవది, ఈ భూమి ఈ రోడ్డు మీద చిన్న చిన్న మైనర్ రిపేర్స్ కూడా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు. నా ఉద్దేశం ఏంటంటే మేజర్గా ఈ రోడ్డు బాగులేకపోవడానికి, రోడ్లో కనీసం చిన్న చిన్న రిపేర్లు కూడా చేయకపోవడానికి కేంద్ర ప్రభుత్వందే బాధ్యత. కనుక దీనిలో చెట్లు అడ్డం వచ్చినాయనో, ఒక మర్రి చెట్టే మహావృక్షమై అడ్డం వచ్చిందని చెప్పి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడుతున్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం మీద నెపం నెట్టే ముందు మీ ప్రభుత్వం ఏం చేసింది? 8 ఏళ్ళ నుంచి రోడ్డు నిర్మాణం చేయకుండా గ్రీన్ ట్రిబ్యునల్ అని ఆ ట్రిబ్యునల్ అని అటు ఇటు తిరుగుతుంటే మీరు దాన్ని పరిష్కరించి మీరు చేయాల్సిన అవసరం ఉంది. రోడ్డు మీది కదా, రాష్ట్ర ప్రభుత్వానికి కాదు కదా, కేంద్ర ప్రభుత్వానికి సంబంధం, రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు కదా. కాకపోతే ఇందులో రాష్ట్ర ప్రభుత్వం సంగతి చెప్తాను. రోడ్డు నిర్మాణంలో జాతీయ రహదారి కనుక పూర్తిగా కేంద్ర ప్రభుత్వం బాధ్యత అని చెప్పుకుంటూనే ఇక్కడ ఈ టిప్పర్ లాంటిది కానీ స్పీడ్గా రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇవాళ అవినీతి, ఆశ్రిత పక్షపాతం. అంటే ఆర్టీఏ అధికారులు అవినీతి లంచగొండితనం వల్ల వాళ్ళు ఏమి చూడకుండా ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఇవ్వడంతో పాటు ఆర్టీఏలో ఉన్న అవినీతి మొత్తం ఇవాళ ట్రక్కు రూపంలో ఒక విపత్తుగా సంబంధించి ఇవాళ 20 మంది ప్రాణాలు హరించింది. దానికి ప్రధాన బాధ్యత ఈ ఆర్టీఏ శాఖది కూడా అంటున్నారు. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వచ్చి కూడా మేమేం చేస్తాం, రోడ్డు బాగాలేదని ఇట్లా మాట్లాడడం మొదలుపెట్టాడు. నేనేమంటే ఒకరి మీద ఒకరు నెపం మోపుకోవడం కాదు, ఇవాళ ఈ ప్రమాదానికి కేంద్ర ప్రభుత్వం ఏం రోడ్డు వేయకపోవడం, రోడ్డు నిర్మాణంలో లోపాలు ఉండడం, దాంతోపాటు గతంలో పానాది అనేవాళ్ళు తెలంగాణ పానాది ఎట్లా ఉంటే అన్ని వంకలు తిరిగి పెట్టిండ్రు. అట్లాగే మన గతంలో ఘాట్ రోడ్డు వికారాబాద్ గుడి ముందు నుంచి పోయేది అన్నీ కూడా, కానీ కింది నుంచి వచ్చిన తర్వాత ప్రమాదాలు తగ్గినాయి కదా. గతంలో ఘాట్ రోడ్డు మీద లారీలు పోయినప్పుడు కొంచెం ప్రమాదాలు ఎక్కువ జరిగేవి. అట్లా ఒక్క దగ్గరనే కాదు, మొత్తం అంతా కూడా మన తెలంగాణ సరిహద్దులున్న తాండూరు వరకు, తర్వాత దాటిన తర్వాత కూడా కర్ణాటక సరిహద్దు ప్రవేశించినాక జాతీయ రహదారి కనుక కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉండే, కేంద్ర మంత్రులు ఇద్దరు, 8 మంది ఎంపీలు ఉండి కూడా ఇటువంటి బీజాపూర్ రహదారిని ఎందుకు పట్టించుకోలేదు ఇప్పటిదాకా? ఈ ప్రమాదం పెద్ద జరిగిన తర్వాత ఇవాళ పట్టించుకుంటున్నారు, గతంలో ఎందుకు పట్టించుకోలేదు విమర్శ వస్తున్నది. అందుకనే పాలకుల పాపమే ఇవాళ ప్రజలకు శాపమైంది. ప్రజలు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, రాస్తారోకలు చేస్తాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం, సీఎం డౌన్ డౌన్ అని, పార్లమెంటు సభ్యుని డౌన్ డౌన్ అంటున్నారు. కరెక్టే, కానీ అనుచిత ఉచితాలు తీసుకునేది మీరే కదా. ఈ అనుచిత ఉచితాలు వద్దు, ప్రజోపకరమైన పనులు చేయండి, మాకు డబ్బులు వ్యక్తిగతంగా వద్దు, సామాజిక కార్యకలాపాలు చేయండి అని చెప్పి ఇటువంటి రోడ్ల నిర్మాణం కాదు చేయాల్సింది, మౌలిక వసతులు కల్పించాల్సింది కదా. ప్రజాధనాన్ని మీరు పంచిపెట్టి ప్రజల ఓట్లు కొల్లగొట్టి ఇవాళ మాకు నష్టం చేశారనే అవేర్నెస్ ప్రజల్లో రావాలంటున్నాను.
ప్రజా రవాణా వినియోగించుకోవాలి కాదంటే, ప్రజా రవాణా విఫలమైన చోటనే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. రైలు మనకు తాండూరు నుంచి 50 మంది బయలుదేరిండ్రు వస్తున్నారు. ఆ తర్వాత జరిగిన ప్రమాదం ఎక్కడ జరిగింది? ఎక్కువ మంది ఎక్కడెక్కారు? వికారాబాద్ నుండి రైలు మిస్ అయితే వాళ్ళు ఎక్కారు. అంటే ఎంఎంటీఎస్ రైలు నడపడంలో కూడా మరి వికారాబాద్ దాకా నడపొచ్చు కదా, అటు మేడ్చల్ దాకా ఇవన్నీ నడుపుతున్నారు కదా. మరి అదే పనిని ఇక్కడ మనకు లింగంపల్లి దాకా నడుపుతున్నారు కదా, అదే లింగంపల్లి నుంచి ఎక్స్టెన్షన్ చేసి ఇవాళ వికారాబాద్ దాకా ఎంఎంటీఎస్ రైలు నడిపితే పెద్ద నష్టం ఉండకపోయేది కదా, అది చేయలేదు వీళ్ళు. దాంతోపాటు ఇవాళ ఈ ఏదైతే ప్రజా రవాణాలో కూడా ఆర్టీసీ బస్సులను ఒకటి వెనుక ఒకటి నడపాల్సిన అవసరం ఉంది, ఎక్కువ అవసరం ఉంటే ఇవన్నీ కూడా మహిళా ప్రయాణికుల ఉచిత ప్రయాణం కూడా దీనికి కారణమైంది. దాని గురించి వేరే మాట్లాడతాను. మహిళా ప్రయాణికులు ఎట్లా మోసం చేస్తుంది ఆర్టీసీ, మహిళలకు ఉచితం ఇచ్చి పురుషులను ఎట్లా దోచుకుంటుంది, ఇంకో వీడియో చెప్పుకుందాం. కానీ ఇక్కడ మాత్రం తిలాపాపం తలాపిడి కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల బాధ్యత ఉంది. ప్రజలు కూడా ఇవాళ అనుచిత ఉచితాలు వద్దు, మాకు ఇటువంటి రోడ్లు ఇవ్వండి, మంచి మౌలిక వసతులు ఏర్పాటు చేయండి, విద్య ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, మౌలిక వసతులు కల్పించండి అని ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో 20 మంది మరణం ఒక మార్పును తెస్తుందని ఆశిస్తున్నాను. నమస్కారం.